G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలో బైపాస్ రుద్రపేట సమీపంలో ఉన్న యోగానంది ఆటో మోటార్ షోరూం నందు నూతన ఎలక్ట్రికల్ బజాజ్ ఆటో ఎలక్ట్రికల్ వాహనాలను ప్రారంభించిన డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ వీరరాజు. Passenger autos, goods autos ప్రజలకు తక్కువ ధరలకే తక్కువ పెట్టుబడికి బజాజ్ కంపెనీ వారు తయారు చేయడం చాలా సంతోషకరమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యోగానంది మోటార్స్ మా షోరూం నందు నూతన బజాజ్ ఎలక్ట్రికల్ విక్రయాలు జరుగుతాయి. Managing directors C Manohar Reddy, C Sudarshan Reddy Bajaj passenger autos goods గురించి వివరించారు. బజాజ్ ఆటో మోటార్స్ కంపెనీ అనేది ఒక నమ్మకం. ప్రజలకు మంచి అందుబాటు ధరలకు బజాజ్ కంపెనీ వారు అందించారు. తక్కువ పెట్టుబడితో బజాజ్ కంపెనీ ఎలక్ట్రికల్ ఆటో వెహికల్స్ విడుదల చేయడం జరిగింది. మరియు బజాజ్ అనేది భారతదేశ వ్యాప్తంగా నెంబర్ 1 కంపెనీ. బజాజ్ ఆటో మోటార్స్ యోగి నంది మోటార్స్ వారు మా షోరూంలో కస్టమర్ సర్వీస్ కానీ ఏ సమస్య వచ్చినా మా కస్టమర్లను వెంటనే స్పందిస్తారు అని తెలియజేస్తూ ఆటో డ్రైవర్లకు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ వీరరాజు మాట్లాడుతూ ఆటోలు జాగ్రత్తగా నడుపుకోవాలి, ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి, రోడ్ నియమాలు పాటిస్తూ నడుపుకోవాలని తెలియజేశారు. ఆటో డ్రైవర్లకు జాగ్రత్తలు సూచనలు తెలియజేశారు.
ఈరోజు మన అనంతపురం జిల్లాలో EV vehicle, electrical vehicle launching ప్రారంభోత్సవం జరుగుతుంది. ఈ యొక్క ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మాకు రీజనల్ మేనేజర్ కార్తిక్ గారు, అలాగే సర్వీస్ మేనేజర్ చంద్రశేఖర్ గారు, మాకు చీఫ్ గెస్ట్గా లాంచింగ్ ప్రారంభోత్సవానికి చేస్తున్నటువంటి డిటిసి వీరరాజు గారికి మరియు మా కస్టమర్లకు, మా స్నేహితులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారములు తెలియజేస్తున్నాను. మేము ఈ యొక్క ఆటోమొబైల్ రంగంలో దాదాపుగా 20 ఇయర్స్ నుంచి సైలెంట్ అడ్జస్ట్ మేము ఈ యొక్క ఆటోమొబైల్ రంగంలో దాదాపుగా 2003 సంవత్సరంలో అడుగుపెట్టడం జరిగింది. ఈ యొక్క ఆటోమొబైల్లో 2003 సంవత్సరంలో మహేంద్ర అండ్ మహేంద్ర ట్రాక్టర్ షోరూమ్ నంద్యాల ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 2006లో బజాజ్ టూ వీలర్ షోరూమ్ కూడా నంద్యాలలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తదనంతరం 2013 సంవత్సరం అనంతపురం జిల్లాలో మొట్టమొదటిసారిగా టూ వీలర్ రంగంలో కూడా అడుగుపెట్టడం జరిగింది. ఈ యొక్క అనంతపురం జిల్లాలో అనంతపురం అనేదే కాకుండా డిస్టిక్ వైడ్ ఇచ్చిన తర్వాత కస్టమర్కు సర్వీస్ పరంగా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆ యొక్క పాపులేషన్ చూసి కస్టమర్కు ఏదైనా మైనర్ రిపేర్ వస్తే మళ్ళీ అనంతపురం రావాలంటే ఎంతో ఖర్చుతో వ్యయ ప్రయాసాలతో కూడేది. కాబట్టి ప్రతి చోట కూడా 7 బ్రాంచీలు మేము అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. హిందూపూరు, కళ్యాణదుర్గం, గుంటకల్లు, గుత్తి, తాడిపత్రి, ధర్మవరం, కదిరి. ఎందుకంటే కస్టమర్లే దేవుళ్ళు అనే ఒక నినాదంతో మేము వెళ్తున్నాం. ఈరోజు కూడా ఎంతోమంది కస్టమర్లు మాకు ఈరోజు వేలతో కస్టమర్లు ఉన్నారు మా యొక్క బజాజ్లో. అంతేకాకుండా మా కింద కూడా అన్ఎంప్లాయ్మెంట్స్ ఏదైనా కానీ లేకుండా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మా కింద ఎంతో మందికి కూడా ఉపాధి అవకాశాలు కల్పించాము ఎంప్లాయీస్ కూడా. కాబట్టి ఈ యొక్క బజాజ్ అనేది బ్రాండ్లో ఏదైతే బజాజ్ కంపెనీలో ఏదైతే ఉందో ఆటోమొబైల్ రంగంలో బజాజ్ 2 వీలర్, 3 వీలర్, KTM, Chetak అన్ని రంగాలలో కూడా మాకు డీలర్షిప్ కంపెనీ మా యొక్క మీద నమ్మకంతో మాకు డీలర్షిప్ ఇవ్వడం జరిగింది. కావున ఈరోజు ఈవీ వెహికల్ లాంచింగ్లో ఎలక్ట్రికల్ వెహికల్లో 2 మోడల్స్ ఉన్నాయి. ఆ 2 మోడల్స్ కూడా 6 ప్యాసింజర్ వెహికల్ ఏదైతే ఉందో 9 కిలో వాట్స్ ఇస్తుంది. కార్గో కూడా 12 కిలో వాట్స్తో వెహికల్కు ఇవ్వడం జరిగింది. కావున ఇదంతా కూడా అందుబాటు ధరలతో కస్టమర్లకు అనుగుణంగా కాంపిటీటర్ అనేది లేకుండా ఈరోజు బజాజ్ అంటే 70 సంవత్సరాల నుంచి బజాజ్ అనేది కంపెనీ ఉంది, కొత్త కంపెనీ కాదు ఈరోజు మార్కెట్లోకి వచ్చినది. ఆ యొక్క బజాజ్ మీద కస్టమర్లకు ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక డీలర్ కూడా మేము కూడా అదే విధంగా కూడా కస్టమర్కు అన్ని విధాలుగా సర్వీస్ చేస్తున్నాము. ఈ యొక్క నమ్మకాన్ని ఇప్పుడిప్పుడే కాకుండా మున్ముందు కూడా అన్ని విధాలుగా కూడా కస్టమర్కు మంచి సర్వీస్ అందిస్తాము. కస్టమర్లకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా అటు కంపెనీ సైడ్ కావచ్చు, ఇటు మా సైడ్ కానీ అన్ని రకాలుగా మేము సపోర్ట్గా ఉండి ముందుకు తీసుకోవడానికి రెడీగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఇంకా మాకు ఈ రోజు నుంచి ఇంకా కొత్త ప్రోడక్ట్ పెరిగింది. ఈ ప్రోడక్ట్ రావడం వల్ల కూడా ఇంకా మా యొక్క నెంబర్స్ కానీ మార్కెట్ షేర్ కానీ పెంచుకోవడానికి మాకు ఎంతో అవకాశం ఉంది. కావున కస్టమర్లందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మా యొక్క సేల్స్ టీం ఉంటారు. వెహికల్ యొక్క ఫీచర్స్, ప్రైస్, మిగతా వివరాలు అన్నీ కూడా మా సేల్స్ టీం అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నమస్కారాలు. Thank you.
అందరికీ నా నమస్కారం. యోగనంది బజాజ్ కస్టమర్లకు, సేల్స్ ఎగ్జిక్యూటివ్ మేనేజర్లకు అందరికీ మన బండి లాంచింగ్ ఎలక్ట్రికల్ అవుతున్నందున అందరూ బాగా కష్టపడి ఎలక్ట్రికల్ లాంచింగ్ రోజు డెలివరీ ఇచ్చు అందరికీ కస్టమర్లకు కానీ సర్వీసు కానీ ఏదన్నా ఉన్నా మా దృష్టికి వస్తే మేము దాన్ని సాల్వ్ చేసి ఇవ్వగలమని కోరుతున్నాను.
హలో అనంతపూర్, మరోసారి అందరికీ నమస్కారం అండి. మొదటిగా మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన చీఫ్ గెస్ట్ గారు, డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్, అనంతపూర్ డిస్ట్రిక్ట్ శ్రీ వీరరాజు గారికి స్వాగతం అండి. అలాగే ఆనరబుల్ గెస్ట్ శ్రీ ఆర్ కార్తికేయ గారు, అలాగే రీజనల్ మేనేజర్ సేల్స్ బజాజ్, అలాగే శ్రీ బి చంద్రశేఖర్ గారు, రీజనల్ మేనేజర్ సర్వీసెస్ బజాజ్, అండ్ మన యోగానంది మోటార్స్ మేనేజింగ్ డైరెక్టర్. సో అందరికీ స్వాగతం, సుస్వాగతం. యోగానంది మోటార్స్ వారి మన కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు మన యోగానంది మోటార్స్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. 2014లో చింతా సుదర్శన్ గారు అలాగే మనోహర్ గారు ప్రారంభించిన యోగానంది మోటార్స్ గత 10 సంవత్సరాలలో ఎంతో మంది కస్టమర్స్ యొక్క మద్దతును పొంది వినియోగదారుల సౌకర్యమే లక్ష్యంగా పెట్టుకొని కదిరి, ధర్మవరం, తాడిపత్రి, గుత్తి, గుంతకల్ ఇంకా కళ్యాణంగా తెలియజేసుకుంటున్నాం. ఇదే నమ్మకంతో ఇప్పుడు ఎంతో గొప్ప టెక్నాలజీ ఇంకా క్వాలిటీతో మీ ముందుకు ఈవీస్తో వస్తున్నాం. సిటీలో ఎన్నో ఛార్జింగ్ స్టేషన్స్ ప్లాన్ చేస్తున్నాం. ఇంకా బజాజ్ అంటేనే అతి తక్కువ ఖర్చుతో అధిక రాబడి పొందొచ్చు అనేది మన అందరికీ తెలిసిన విషయమే. ఎక్కువ కాలం మన్నిక ఇంకా క్వాలిటీ అంటే గుర్తొచ్చే పేరు బజాజ్. ఇతర Thank you, thank you very
రావాలంటే వన్ డే, 2 డేస్ కూడా టైం వేస్ట్ అయిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కస్టమర్లు ఎక్కడైతే ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతో అనంతపురం డిస్టిక్ లో డీలర్షిప్ తీసుకున్న టైంలోనే ఏకంగా ఏడు బ్రాంచీలు కూడా ఎక్కడైతే పాపులేషన్ ఉందో అన్ని ప్లేస్లలో కూడా హిందూపూరు, కదిరి, కళ్యాణదుర్గం, గుత్తి, గుంతకల్లు, తాడిపత్రి, ధర్మవరం అన్ని ప్లేసులలో కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అంటే కస్టమర్లే ఒక దేవుళ్ళని ఒక నినాదంతో, కస్టమర్లకు మా విధంగా ఒక నమ్మకంతో ఈ రోజు కస్టమర్లకు అన్ని రకాల కూడా సర్వీసులు, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా డైరెక్ట్ గా ఒక డీలర్ గా మేమే కస్టమర్తో మాట్లాడి ప్రాబ్లం వచ్చినా, మా ప్రాబ్లం వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేయడానికి కూడా మేము ఎనీ టైం ఉన్నామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీ తెలుసు, ఈరోజు నెంబర్ మనమే అంతే తీసుకుంటే కూడా 100 వెహికల్ కంప్లైంట్స్ ఉండవు, డీజిల్ ప్రాబ్లం ఉండదు, మైలేజ్ ప్రాబ్లం ఉండదు, అన్ని ప్రైస్ లో కూడా ప్రాబ్లం ఉండదు. కాబట్టి కస్టమర్లు అందరికీ కూడా ప్రోడక్ట్ ఇస్తాము, కాబట్టి అనుకూలంగా ఇస్తాము. అన్ని కూడా మేము పాయింట్స్ అనేది పెట్టిన తర్వాత డిస్ట్రిక్ట్ లో ప్లానింగ్ కూడా ఏముంది, వెహికల్ ఇస్తాం, ఛార్జింగ్ పాయింట్స్ లేవనుకోండి, వెహికల్ తీసుకున్న తర్వాత కస్టమర్ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి మా ప్లానింగ్ కూడా దాదాపుగా అంతేకాకుండా ప్రతి ఒక్క కస్టమర్కు వెహికల్ ఇచ్చిన తర్వాత కూడా వెహికల్ తీసుకునే ప్రతి కస్టమర్ కూడా ఛార్జింగ్ ఎక్కడ పెట్టే ఆలోచన కూడా ఏం లేదు. వాళ్ళ ఇంటికి వెళ్ళి కంపెనీ ఏదైతే ఉంటుందో వాళ్ళ నుంచి మా యొక్క సర్వీస్ మేనేజర్ నుంచి వచ్చేసి మీ యొక్క సర్వీస్ పాయింట్ ఎక్కడైతే మీకు అవైలబుల్ ఉందో అక్కడ కూడా మేము ఫిట్ చేయడానికి ఒక యాక్సెసరీస్ అనేది వస్తుంది వెహికల్కు. అది కూడా చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. అంతేకాకుండా వన్స్ ఒకసారి మనం సర్వీస్ ఛార్జింగ్ పెట్టినామంటే ఇప్పుడు ఆర్ఈ తీసుకుంటే ఎలక్ట్రిక్ వెహికల్లో దాదాపుగా 9 కిలో వాట్స్ ఉంటుంది, కారులో తీసుకుంటే 12 కిలో వాట్స్ ఉంటుంది. వన్స్ ఒకసారి మనం ఛార్జింగ్ పెట్టామంటే ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గర 140 to 170 kilometre mileage depend. Small vehicle ఉంటుంది ఇక్కడ ఆరి, ఇక్కడ వచ్చేసి కార్గో వెహికల్ ఉంటుంది, పెద్ద వెహికల్. రకాల కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి అంతా రెడీగా ఉన్నాము. దయచేసి ఇప్పుడు మాకు ఎన్ని రకాలుగా ఎన్ని ప్రోడక్ట్స్ ఇచ్చినా కూడా మార్కెట్లో నెంబర్ 1గా ఎలా ముందుకెళ్ళామో మీ అందరి యొక్క సపోర్టు, అలాగే ఈ యొక్క ఎలక్ట్రికల్ వెహికల్లో కూడా మళ్ళీ అనంతపూర్లో ఏదైతే సిఎన్జిలో 96% చెప్పాను కదా, ఎలక్ట్రికల్ వెహికల్లో నాకు 99% కావాలా మీ దగ్గర నుంచి. ఎందుకంటే ప్రతి వెహికల్ ఈవీలో ఉందంటే మనదే వెహికల్ ఉండాలి అక్కడ. కాబట్టి మీరందరూ కూడా మళ్ళీ నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
మన యోగానంది Motors managing directors along with the team Manohar Reddy గారిని, సుదర్శన్ రెడ్డి గారిని వారి చేతుల మీదుగా డిటిసి పెద్దలు గౌరవనీయులు వీర్రాజులు గారిని సత్కరించాల్సిందిగా కోరుకుంటూ గట్టిగా చప్పట్లండి హుషారుగా. బజాజ్ టీం అందరూ జాయిన్ అవ్వాలండి ఫెలిసిటేషన్ ప్లీజ్ మ్యూజిక్. ఓకే, మరి గౌరవనీయులు
ఆధారంగా చేసుకొని ఒక కుటుంబం దాదాపు 20 సంవత్సరాలు బతుకుతుంది. పిల్లల్ని పోషించుకుంటాడు, పిల్లల్ని చదివిస్తాడు ఆటో డ్రైవర్. దాని ఆధారంగా చేసుకొని ప్రతిరోజు ఆ కుటుంబానికి కావాల్సినంత సరుకులు తెచ్చుకునేది ఆటో తొక్కడం ద్వారా, తిప్పడం ద్వారానే. కాబట్టి ఆటో కొన్నాము అంటే ఆ కుటుంబం ఒక 20 సంవత్సరాల పాటు బ్రతుకుతుంది ఆ ఆటో గురించి ఆధారంగా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఆటోని ఎవరైతే వాళ్ళకి అందుబాటులో ఉండేటువంటి ధరలకు అనుగుణంగా ఆటో కొనండి. దాంతోపాటు ఒక బీయింగ్ టీటీసీ నాకుండే స్వార్థం ఏంటంటే, మీరు రోడ్డు మీద పెట్టినప్పుడు దయచేసి ఆటో డ్రైవర్లకి, కార్గో డ్రైవర్లకి మేము మా స్వార్థం కొద్దీ చెప్పే విషయాలు ఏంటంటే, రోడ్డు మీదకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. మీ ఆటోలో కూర్చుంటే నాలుగైదుగురు పాసింజర్లు ఉంటారు. నలుగురు ఐదు పాసింజర్లు కాదు వాళ్ళు, నాలుగైదు కుటుంబాలు మీ ఆటోలో తిరుగుతుంటాయి. నాలుగైదు కుటుంబాలు మీ ఆటోలో తిరుగుతున్నాయి. సో చిన్న ప్రమాదం జరిగినా కానీ, ఒక చిన్న గాయంతో కానీ, లేదా ప్రమాదం చనిపోయినప్పుడు కానీ, ఒక చిన్న ప్రమాదం జరిగింది అంటే నాలుగైదు కుటుంబాలు రోడ్డు పడతాయి. వాళ్ళు మళ్ళీ కోలుకోవడానికి ఒక 10 ఏళ్ళు పడుతుంది ఆ కుటుంబం. కాబట్టి దయచేసి ఆటోలను కొనండి, వాటిని భద్రంగా డ్రైవ్ చేయండి. మీ ఆటోలో వెళ్ళేటువంటి మనుషుల్ని చాలా సేఫ్గా వాళ్ళ ఇళ్ళకి చేర్చే బాధ్యతని మీ అందరూ తీసుకోవాల్సిందిగా మనం చేస్తూ, అలాగే ఎక్కువ ఆటోలను కొని ప్రభుత్వానికి ఎక్కువ ట్యాక్స్ రూపంలో ఆదాయాన్ని అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా సోదరులకి మీ ద్వారా ఇక్కడ మేము చెప్తే ఒక 100 మందికి చెప్తాము, మీ ద్వారా వెళ్తే అది 1000 మందికి, 1,00,000 మందికి వెళ్తుంది. కాబట్టి మీ కళ్ళ ద్వారా, మీ చెవుల ద్వారా ఈ సమాచారాన్ని వేల మందికి సమాజానికి తెలియజేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నా. Thank you, thank you one and all.